దుర్గయ్య నా పేరు.
ఇప్పుడు మన సీఎం ఎవరో తెలుసా మీకు?
సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చింది మొన్న మొన్న ఇరక అవుతుంది నాకు. కానీ
ఆ, అదేనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సీఎం అయినారు. ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది, మేము పోయేటోళ్ళం కాదు పోయేటోళ్ళం కాము. ఏదన్నా పని ఉంటే ఇక సర్పంచుల దగ్గరికి పోవాలి.
ఆ,
సర్పంచ్ సాబ్ మరి ఎట్లా మాకు ఈ పనికి ఇట్లా కావాలి, ఈ పని ఎట్లా మరి అని అడగాలి.
ఇప్పుడు నీకు పెన్షన్ వస్తుందా?
పింఛన్ లేదు, ఏంటంటే రేషన్ కార్డు కావాలంట. రేషన్ కార్డు గురించి నా పేరు పోయింది రేషన్ కార్డులో. నా పేరు పోయిన దానికి మండల ఆఫీసులో రెండు మాటలు అప్లికేషన్ ఇచ్చి వచ్చిన, అప్లై చేసి వచ్చి పోయినప్పుడల్లా వాళ్ళు మరో సాబు గిడదారి సరే అరే అయితే పో, మేము పెద్ద మనుషులకు అది చెప్పుకోండి.
ఆ, ఆ. ఇప్పుడు మీ భార్య అమ్మ అమ్మ ఆమెకు వస్తుంది? అమ్మకు
ఆమెకి వెళ్ళి నాకెళ్ళేది, ఆమెకి ఎక్కడ
అంటే ఇప్పుడు నీకు వస్తలేదు, ఆమెకు వస్తలేదు, మీ ఇంట్లో ఎవరికి వస్తలేదు?
ఎవరు ఇద్దరికి లేదు.
ఇద్దరికి లేదు. ఆ, మరి అమ్మ ఏం చేస్తుంటారు?
ఇళ్ళల్లో పని చేసుకుంటారు ఆయన ఇళ్ళల్లో.
ఆహా, అంటే మీకు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఎటువంటి సహాయం అన్న అందుతుందా?
ఏం లేదు మాకైతే ప్రభుత్వం నుంచి ఏం సాయం లేదు. కానీ
మరి అదే మీకు గత ప్రభుత్వం బా- మంచిగా అనిపిస్తుందా, ఈ ప్రభుత్వం మంచిగా అనిపిస్తుందా?
ఈ ప్రభుత్వం అయితే ఏం చేయలేదు ఇంతవరకు అయితే. ఇప్పుడు సంవత్సరం వెళ్ళిపోయినా ఏం పని చేయలేదు.
ఆ,
చేసేది ఉండే సంవత్సరంలో సంవత్సరం లోపల ఏదైనా పని చేస్తే వాళ్ళు జాగ లేని వాళ్ళకు జాగ ఇప్పించుతాము, డబల్ బెడ్రూమ్ కట్టిస్తామని అన్నారు.
ఆ, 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 అవును,
మాట ఇచ్చారు వాళ్ళు రాక మొదలు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఏది లేదు ఇప్పటికైతే, ఏం లేదు.
ఏం లేదు. అమ్మ నమస్కారం, మీ పేరు?
నమస్కారం. రమా సార్.
అమ్మ మీరు ఏం చేస్తుంటారమ్మా?
కంపెనీలకు వెళ్తున్నా.
ఓకే, మీ ఊరు ఎక్కడమ్మా?
వరంగల్
వరంగల్. మరి ఇక్కడ ఏం చేస్తుంటారు?
కంపెనీలకు వెళ్తున్నాం సార్, బతకడానికి బతుకు తెరువు లేక ఇక్కడికి వచ్చినాం.
ఆహా, ఓకే. మీకు ఏమైనా వ్యవసాయం ఉందమ్మా?
ఏం లేవు సార్,
వ్యవసాయం లేదు. ఓకే, ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు పెన్షన్ వస్తుందా
మాకేం లేవు సార్.
మీ ఆయనకు?
మా ఆయనకు లేదు, మాకు లేదు, ఎవరికి లేదు. మాకు ఖాళీ జాగుంది కానీ అల్లసూత కట్టుకోవడానికి అడిగితే ఎవరు ఇవ్వలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మన గెలిచింది కదమ్మా, వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, వాళ్ళ పరిపాలన మీకు ఎలా అనిపించింది?
అవును సార్, మాకేం తెలియదు సార్.
అంటే ఈ సంవత్సరం నుంచి మీకు పెన్షన్ రాలేదంటారు కదా, మీరు అప్లై చేసిర్రా?
చేసినాం, రెండు మూడు సార్లు చేసినాం కానీ ఇవ్వలేదు అప్పుడు.
ఇవ్వలేదు. మీకు ఇల్లు అప్లై చేసుకుర్రా? ఇల్లు
ఏం చేయలేదు సార్, లేదు.
మీకు ఊర్లో ఇల్లు ఉందా?
అక్కడ పెట్టినాం కానీ రాలేదు, రాలేదు.
డబుల్ బెడ్రూమ్ రాలే. మరి అదే మీరు అప్లై చేసుకుని రాలే కాబట్టినే ఈ సంవత్సరం అయింది అమ్మా, వీళ్ళు ఈ పరిపాలన మీరు చూస్తూనే ఉంటారు అక్కడక్కడ, మీకు ఎట్లా అనిపించింది?
అవును సరే సార్.
రాలేదు,
మాకైతే ఏం లేవు సార్, ఏం అడిగినా ఏది ఇంత మటుకు ఎవరు ఏమి ఇవ్వలేదు.
ఉమ్, ఏదేమి ఇవ్వలేదు. ఇప్పుడు మీ బిడ్డ పెళ్ళి చేసిన అన్నారు కదా మీరు,
చేసినాం కానీ అప్పులు అప్పులైనాయి సార్.
ఇప్పుడు మీ బిడ్డ పెళ్ళికి ఏమైనా ప్రభుత్వం నుంచి వెళ్ళి లక్ష రూపాయలు తులం బంగారం వచ్చిందా?
ఎవ్వరే ఏ ఏమి ఇవ్వలేదు, ఇంకేం రాలేదు. మొన్ననే అయింది.
మీ అప్లై చేసిర్రా?
చేసినాం, ఇంకా రాలేదు.
ఇంతవరకు రాలే. ఇప్పుడు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు కదా, వస్తున్నాయా?
ఇవ్వలేదు, రా లేదు, రాలేదు, వస్తలేవు.
రాలేదు. ఇప్పుడు మీకు ఆడ వరంగల్లో సొంత ఇల్లా?
సొంత ఇల్లే కానీ ఇక ఖాళీ స్థలం ఉంది, కట్టుకోలేక కట్టుకోలేని పరిస్థితే మాది.
ఖాళీ స్థలమే ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ప్రవేశపెట్టారు, మా ఇంటి జాగా ఉంటే ఐదు లక్షలు ఇస్తారు, మీరు దానికి అప్లై
దానికి అప్లై చేసినా కానీ రాలేదు సార్, రాలేదు
రాలేదు. ఇప్పుడు మీకు పెన్షన్ అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు కూడా అప్లై చేశారా?
మా ఏమో సార్, మా ఆయన అయితే రెండు మూడు సార్లు చేసిండు, చేసిన కానీ దేనికి పెట్టినా రాలేదు.
ఇప్పుడు కేసీఆర్ గారు ఇంతకుముందుకు ఉండే కదా సీఎం, కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్పుడు రాలేదు,
అప్పుడు సుత రాలేదు, అప్పుడు సుత రాలేదు, పెట్టిండు కానీ రాలే,
రాలేదు. మరి ఇప్పుడు అప్పుడు ఆయన ఉన్నప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు.
ఇప్పుడు రాలేదు, ఇక మళ్ళీ పెడదాం అనుకుంటున్నాం కానీ మళ్ళీ ఏం చేస్తారు
సార్? మీ పేరు సార్?
నాగరాజు.
మీ ఊరు సార్?
కృష్ణాపురం.
మీరు ఏం చేస్తుంటారు సార్?
డ్రైవింగ్ చేస్తాను.
డ్రైవింగ్ చేస్తుంటారు సార్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరం అవుతుందన్నమాట, వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి వాళ్ళ పాలన మీకు ఎలా అనిపించింది సార్?
ఎలా అనిపించింది అంటే మాకు ఉన్నదానికి మేము అడిగినాం, మాకు ఇంట్లో జాగాలు లేవు అది ఇది అంటే అని చెప్పేసి అన్నాం. అది చేస్తామని అన్నారు. ఇంకా మరి మా సర్పంచ్ ఇంకా వాళ్ళు ఇంకా గెలవలేరు, చేపిస్తాం చేస్తాము ఇప్పిస్తే కట్టిస్తామని అన్నారు. ఇక దాని గురించి ఇంకా మేము మాట్లాడలేదు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఇంకా మామూలుగా ఉన్నామన్నారు, వాళ్ళు ఏం చేస్తారేమో తెలియదు. ఇంకా
ఇక్కడ సార్ మీ మీ ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
గూడెం మహిపాల్ రెడ్డి.
ఓకే, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వెళ్ళారా?
ముందువల్ల టీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు మరి కా కాంగ్రెస్లోకి వెళ్ళిండో మాకు తెలియదు.
టీఆర్ఎస్లో ఉండి గెలిచి ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు.
వెళ్ళిండా?
అంటే మీరు మరి మీ- మీ పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి సార్కి అప్రోచ్ అయ్యి మీరు ఏమైనా అప్లై చేశారా సార్?
మేము పోతామంటే ఇంకా వీళ్ళే మాట్లాడతామన్నారు, ఇంకా మేము పోలేము.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ప్రవేశపెట్టింది సార్. ఆరు గ్యారెంటీలే వాళ్ళని ఇప్పుడు అధిష్టానం మీద కూర్చోబెట్టింది. సో వాళ్ళు ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు నెరవేర్చారు సార్ ఈ సంవత్సరంలో?
ఏం నిలబెట్టారు వాళ్ళు, ఏం నిలబెట్టారు?
ఏం లేదు, బస్సు ఒకటే ఉంది,
బస్సు అదొకటే, ఏం లేదు, బస్సు ఒకటే,
బస్సు ఒకటే, మిగతా అంతా అదే.
మిగతా అంతే. రైతులకు రుణమాఫీలు అన్నాడు, రుణమాఫీలు ఏం కాలేవు.
ఆ, మీకు మీకు మీ మీ దగ్గరకు వస్తాను సార్. సార్ మీకు వ్యవసాయం ఏమైనా ఉందా మీకు?
మాకు లేదు, వ్యవసాయం లేదు, ఏం లేదు.
ఏం లేదు. అంటే ఇప్పుడు కొంతమంది మీకు తెలిసిన వాళ్ళు కూడా రైతులు ఉన్నారు కదా సార్, వాళ్ళకు రుణమాఫీ అనేది ఏమైనా జరిగేదా సార్?
ఇంకా వీళ్ళది ఉన్నది, వీళ్ళ భూములు అవన్నీ ఉన్నాయి కొంచెం. మా దగ్గర లేవు కాబట్టి చెప్పలేం కదా
సార్. మరి గత ప్రభుత్వం ఎలా ఉండే సార్? కేసీఆర్ గారి హయాంలో ఉన్న ప్రభుత్వం ఎలా ఉండే?
అందరు ఏమంటే మా మీ ఏం చెప్పాలి, వాళ్ళు ఏమన్నా ఈ పని చేసిర్రు అంటే దానికి ఏదైనా చెప్పనీకి వస్తుంది. ఏం చేయని పట్టుకొని ఏం చెప్పాలి? మా దగ్గర వాళ్ళు గుడిసెలు వేసుకొని మా దగ్గర ఎన్నో రోజుల నుంచి చెప్తూనే ఉన్నాం. మాకైతే మాకు ఓన్లీ ప్లాట్లు ఇచ్చినా మేము కట్టుకుంటామంట అని చెప్తున్నాం. వాళ్ళు ఏదో మా వాళ్ళకి ఏదో జమానాలు ఇచ్చిర్రు, ఇప్పుడు మాకు ఇస్తే మేము ఏదో కట్టుకుందాము మా సొంతం. ఇప్పుడు సంపాదించి ఇప్పుడు మాకు ఇరవై వేలు జీతం వచ్చినా కూడా అది ఇంట్లో పిల్లలకు ఫీజులకే సరిపోతలేవు. అది ఇప్పుడు మేమే ఇస్తే సొంతంగానే కట్టుకుందామంటే దానికి ఏ చెప్పేటోళ్ళు ఏం చేస్తారు, పోయినప్పుడల్లా చూద్దాం చూద్దాం అదే చెప్తున్నారు. కానీ చేద్దాము అనేటోళ్ళు ముంగటికి వచ్చేవాడు వాళ్ళు.
అంటే మీ గత ప్రభుత్వంలో కూడా అప్లై చేశారనమాట.
మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఇంతే పెరుగుకుంటూ వస్తున్నాం, అదే మా పరిస్థితి.
ఏ ప్రభుత్వంలో కూడా మీకు న్యాయం జరగలేదు.
ఇప్పుడు అన్నా కొంచెం జరుగుతుందేమో, చేస్తారేమో, ఇస్తారన్నారు కదా అని చెప్పి ఆశిస్తూనే ఉన్నాం. ఇప్పుడు మా సర్పంచ్ కూడా మామూలుగా ఇప్పుడు ఆయన కూడా లేదు దీపేనా అన్నాడు, గెలిచినాక చూద్దాం చేద్దామని అన్నాడు, చూస్తే తెలుస్తుందని ఆయన.